Ishram Scheme: నేరుగా రూపాయలు 1000 పొందండి. మీ ఆధార్ కార్డ్ ఖాతాకు జమ. మీకు స్మార్ట్ఫోన్ ఉంటే ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. Ishram Scheme: నేరుగా రూపాయలు 1000 పొందండి. మీ ఆధార్ కార్డ్ ఖాతాకు జమ. మీకు స్మార్ట్ఫోన్ ఉంటే ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. తక్కువ ఆదాయం లేదా అనిశ్చిత వేతనాలతో పోరాడుతున్న కార్మికులు మరియు కార్మికులకు ఆర్థిక సహాయం అందించడానికి ఇష్రామ్ పోర్టల్ కింద ప్రభుత్వం ఒక ముఖ్యమైన చొరవను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా లబ్ధిదారులు రూపాయలు 1000 నేరుగా వారి ఆధార్ లింక్ బ్యాంక్ ఖాతాలకు జమ చేయబడింది. ఇది శ్రామిక వర్గానికి మరియు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి కీలకమైన ఉపశమనాన్ని అందిస్తుంది. Ishram Scheme యొక్క ముఖ్య లక్షణాలు: ఆర్థిక సహాయం. అర్హులైన లబ్ధిదారులకు రూపాయలు 500 రెండుసార్లు, మొత్తం రూపాయలు 1000 నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. బీమా కవరేజీ. ఈ పథకంలో ప్రమాద బీమా కూడా రూపాయలు 2 లక్షలు, కార్మికులకు అదనపు రక్షణ కల్పించడం. విస్తృత స్వీకరణ. 14 కోట్ల మంది కార్మికులు ఇప్పటికే ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారు. దాని ప్రాముఖ్యత మరియు ప్రభావాన్ని హైలైట్ చేశారు. సులువు యాక్సెస్. అప్లికేషన్ ప్రక్రియ మొబైల్ స్నేహపూర్వకంగా ఉంటుంది. కార్మికులు తమ స్మార్ట్ఫోన్ల ద్వారా సౌకర్యవంతంగా దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఎవరు ప్రయోజనం పొందగలరు? ఈ పథకం ప్రాథమికంగా కూలీలు లేదా కార్మికులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న ఆధార్ కార్డుదారులను లక్ష్యంగా చేసుకుంటుంది. అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న కార్మికులు దరఖాస్తు చేసుకోవడానికి మరియు వారి ప్రయోజనాలను పొందేందుకు ప్రోత్సహించబడతారు. Ishram Scheme కోసం ఎలా దరఖాస్తు చేయాలి? నమోదు ప్రక్రియ. దరఖాస్తు చేయడానికి ఇష్రామ్ పోర్టల్ లేదా ఎలిజిబుల్ పోర్టల్ని సందర్శించండి. పథకం ప్రయోజనాలను పొందేందుకు అవసరమైన ఇష్రామ్ కార్డ్ని స్వీకరించడానికి రిజిస్ట్రేషన్ను పూర్తి చేయండి. Mobile application. కార్మికులు ఇష్రామ్ పోర్టల్ కోసం మొబైల్ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు వారి స్మార్ట్ఫోన్ల ద్వారా నేరుగా నమోదు చేసుకోవచ్చు. ధృవీకరణ మరియు నోటిఫికేషన్లు.
రిజిస్ట్రేషన్ తర్వాత లబ్ధిదారులు వారి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్లకు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్స్ SMS ద్వారా అప్డేట్లు మరియు నోటిఫికేషన్లు అందుకుంటారు. చెల్లింపు ట్రాకింగ్. చెల్లింపు స్థితిని నేరుగా మీ బ్యాంక్ లేదా పోస్టాఫీస్తో లేదా ఇష్రామ్ పోర్టల్ ద్వారా తనిఖీ చేయండి. అర్హత అవసరాలు. తప్పనిసరిగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. పథకం కింద జాబితా చేయబడిన కార్మికుడు లేదా కార్మికుడు అయి ఉండాలి. ప్రయోజనాలను పొందేందుకు ఇష్రామ్ పోర్టల్లో నమోదు తప్పనిసరి. Ishram Scheme యొక్క ప్రయోజనాలు. ప్రత్యక్ష ఆర్థిక మద్దతు. సకాలంలో ఆర్థిక సహాయం అందించడం ద్వారా కార్మికుల రోజువారీ ఖర్చులను తీర్చడంలో సహాయపడుతుంది. బీమా భద్రత. ప్రమాద కవరేజీని అందిస్తుంది. ఊహించని పరిస్థితుల్లో లబ్ధిదారులు మరియు వారి కుటుంబాలు ఆర్థికంగా సురక్షితంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. ప్రభుత్వ మద్దతు. వేతన అనిశ్చితి లేదా ఆర్థిక సంక్షోభం సమయంలో కార్మికులకు భద్రతా వలయంగా పనిచేస్తుంది. పథకం యొక్క ఉద్దేశ్యం. ఇష్రామ్ పోర్టల్ పథకం లక్ష్యం: తక్కువ లేదా సక్రమమైన ఆదాయాన్ని ఎదుర్కొంటున్న కార్మికులకు ఆర్థిక ఒత్తిడిని తగ్గించండి. ఆర్థిక మరియు బీమా మద్దతు యొక్క నమ్మకమైన వ్యవస్థను అందించండి. మొబైల్ అప్లికేషన్ల మొబైల్ అప్లికేషన్స్ ద్వారా ప్రభుత్వ పథకాలకు డిజిటల్ యాక్సెస్ను ప్రోత్సహించండి.